Koyare Koy Koy కోయా.
అసలు ఎక్కడ పట్టినారు ఈ సాంగ్ డింగిరి డింగిరా హైజాగా ఇవన్నీ కూడా?
డింగిరి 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 డింగిరి.
దాదాపు మూడు నెంబర్లు మార్చారంట కదా మీరు.
మాట్లాడలేక చెవి నొప్పి పుట్టేది.
కోయ కోయ మాస్టర్ కమర్షియల్ అయ్యిందని కూడా విన్నాం.
ఓ పాతిక వేలు తీసుకోండి సార్. సరే, నీ మొహం చూసి యాభై కప్పుకుంటున్నా.
కోయి కొన్ని దేశం ఉంది అంటున్నారు.
అవును.
ఒక్కరిని పిలిచి ఇప్పటికీ కోడిని కోసి నాకు పెట్టారా?
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
సో అప్పుడు ఫస్ట్ మీకు ఎవరు చెప్పినారు వైరల్ అయ్యేటప్పుడు?
దేవుని దూత పదిహేను రాత్రులు పదిహేను పగలు నాతోనే ఉంటూ.
సో మన ముందున్నారు కోయ కోయ పాస్టర్ meesala Guruvappa గారు. మాట్లాడేసాం. గురుగారు నమస్తే,
నమస్తే శిష్య,
ఎలా ఉన్నారు?
బాగున్నా.
సో మన ఇంటర్వ్యూ ఒక సాంగ్తో స్టార్ట్ చేద్దాం, బాగుంటుంది.
రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా కోయా రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ Koi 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 ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి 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 డింగిరి.
ఏయ్ అసలు ఎక్కడ పట్టినారు ఈ సాంగ్ డింగిరి డింగిరా హైజాగా ఇవన్నీ కూడా అసలు?
అదే
అంటే సారీ, మీ భాషలో ఉండే వర్డ్సా లేకపోతే బైబిల్లో ఉన్న వర్డ్సా?
భాషలో వర్డ్స్. బైబుల్లో అంటే బైబుల్లో వర్డ్స్ కదా అవి, భాషలోనికి తీసుకెళ్ళిపోయానమాట వాక్యాన్ని.
ఓకే. కానీ కానీ స్టేజ్ పైన వాడుతుంటారు కదా ఈ సాంగ్ నార్మల్గా చర్చ్లో బయట స్టేజ్ పైన. సో మళ్ళీ బైబిల్లో ఉన్న వర్డ్స్ నుంచి తీసుకున్నామని కూడా విన్నాం గతంలో మీ వీడియోస్లో.
అవును, వా వాస్తవమే, దాంట్లో బైబిల్ వర్డ్స్ ఉన్నాయి.
ఓకే. సో కోయారా కోయ కోయ కోడిని కోయ అని చెప్పేసి మొత్తం కూడా ట్రెండ్ అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు అంతా కూడా చూస్తుంటే?
చాలా సంతోషంగా ఉంది. కోడిని పోయి అన్నారు కానీ నాకు ఒక్కళ్ళు కోడి కోసి పెట్టారా? కోయి కొన్ని దేశం ఉంది అంటున్నారు, ఒక్కరిని పిలిచి ఇప్పటికీ కోడిని కోసి నాకు పెట్టారా?
అవును. ఓకే.
పెట్టలేదుగా,
సో ఎంతమంది మీకు ఇప్పటివరకు ఎన్ని కాల్స్ వచ్చినాయి?
లెక్కలేదా, చెప్పలేను.
అంతే.
మీడియా వారు కానీ బయట నుంచి కానీ చాలా వచ్చినాయి, మాట్లాడలేక చెవి నొప్పి పుట్టేది.
ఓకే. దాదాపు మూడు నెంబర్లు మార్చారంట కదా మీరు, ఫోన్లు వస్తున్నాయని.
మార్చలేదే, మూడు నెంబర్లు నాకు ఉంటాయి.
రెండు స్విచ్ ఆఫ్ ఉంటాయి.
మా పాస్టమ్మది, నా కూతురిది, నాది, మూడు నెంబర్లు కూడా నేను బయట ఇచ్చేస్తాను.
ఓకే. సో ఆ తర్వాత ఇప్పుడు కోయ కోయ మాస్టర్ కమర్షియల్ అయ్యిందని కూడా విన్నాం. ఎవరికి ఇంటర్వ్యూలు ఇస్తలేడు, ఆయనే ఎవరితోనో చేయగలిపి సాంగ్ రిలీజ్ చేసిండు సంక్రాంతికి అని చెప్పి.
ప్రేమతో పిలిస్తే వెళ్ళి మొత్తం ఖర్చంతా అయింది, నాకు సంబంధం లేదు, మొత్తం ఆయనకే, నాకు అసలు ఏమీ లేదు.
ఓకే ఓకే. డబ్బులు కూడా ఆయనకి వచ్చినాయి.
మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు.
ఓకే. సో కోయ కోయలో కోడిని కోయ అనే దాన్ని యాడ్ చేసినారు కదా, ముందు ఓన్లీ కోయ కోయ ఉండని అంతే.
కోయి కోయి మధ్యలో వచ్చింది ఏదో ఒక ముసలాయన అన్నందుకు అది వచ్చింది. కానీ అంటే నేను కోయి కొని పడితే కింద నుంచి కోడిగా అన్నాడు, ఆయనకు అర్థం కాక పాపం.
ఏమన్నాడు?
అక్కడ నుంచే కోడిని కాల్చింది. కానీ అది అందరం తప్పే నాది, అలా అనకూడదు. కానీ ఎందుకు వచ్చిందో గబిక్కుని వచ్చేసింది. ఆ ఒక్కదాన్ని పట్టుకుని ఈ రోజున చాలా విమర్శలు వస్తున్నాయి కాబట్టి దాని త్వరలో దాన్ని తొలగించి దాని దాని బదులు ఇంకేదైనా పెడతాక చూస్తా.
ఓకే, సో ఈ Koi Koi song ఎన్ని ఇయర్స్ కింద పాడినారు మీరు?
నలభై సంవత్సరాల క్రితం, అరవై దాటిపోయింది.
మీ ఏజ్ ఎంత ఇప్పుడు అండి? అరవై దాటిపోయినారు. ఓకే, ఫార్టీ ఇయర్స్ కింద పాడితే ఇప్పుడు ట్రెండ్ అయింది. సో డిసెంబర్లో బాగా ఇన్స్టాలో వైరల్ అవుతుంది కదా, సో అప్పుడు ఫస్ట్ మీకు ఎవరు చెప్పినారు వైరల్ అయ్యేటప్పుడు?
ఇలాగ మీలాంటి ఫోన్ చేసి చెప్పారు ఇలాగ వైరల్ అయిపోతుందని. నాకేం అర్థం కాలేదు, వైరల్ అంటే ఏంటో తెలీదు
వైరల్ అంటే తెలియదు.
తెలియదు ఇదేదో టాప్ లెవెల్లోకి అది తెలీదు, అర్థం కాలేదు. కానీ తర్వాత మా దైవజనులు పెద్దలు ఫోన్ చేసి చెప్పారు చాలా వైరల్ అయిపోయింది అని. అప్పుడు తెలుసుకున్నా.
ఓకే, సో మీ బ్యాక్గ్రౌండ్ ఏం చెప్పండి.
ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అనేటువంటి ఆ కొండ అనే ప్రాంతం అక్కడ పుట్టాను. అయితే మా పెద్దలు, మా కులస్తులు అడుగు మనుషులు కాబట్టి అక్కడున్న పరిస్థితులను బట్టి కొంతమంది దుర్మార్గులు ప్రభుత్వ చట్ట వ్యతిరేకంగా అడవిలో ప్రవేశించి అడవి సంపద, జంతువు సంపద దొంగతనంగా దోసుకెళ్ళిపోవడం కాకుండా అక్కడ ఉన్న ఆడపిల్లల్ని దారుణంగా చంపేస్తున్నారని, అడవిలో ఉన్న ఆడపిల్లల్ని బతికించాలని, దాని గురించి ఒక మనిషిని జంతువుగా తయారు చేయాలనే ఉద్దేశంతో మా నాన్నగారు పేరు ఆంబోతెంకన్న, ఆయన చివరి కొడుకుగా మీసాల గురప్పగా పుట్టాను. మీసాల గురప్పన నన్ను మా అడవిలో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటానికి పాములు గరిచిన పామిషం తగిన సావకు నుండే అడుగు మందులు కొన్ని త్రాగించి ఆ తదుపరి ఐదు రకాల పాముల విషయాన్ని నేను పుట్టిన కాడి నుంచి నాకు పదమూడు సంవత్సరాలు వచ్చేదాకా కొద్ది కొద్దిగా పామిషం పోస్తూ నేను తినే ఆహార నీళ్ళల్లో కలిపి పెట్టారండి. నా ఒళ్ళంత విషం అయిపోయింది, ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజులు ఎవరైనా అడవిలో ఉన్న ఆడపిల్లల్ని ఎవరైనా బాధ పెడితే నేను వెళ్ళిపోయి మా ఆడవాళ్ళ యొక్క ఏడుపులు బాధలు గ్రహించి నేను వెళ్ళిపోయి మా ఆడవాళ్ళ బాధ పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా చేతి గోలతో గిల్లేసేవాడిని, నా పళ్ళతో కరిచేసేవాడిని. నేను గిలినా కరిచిన ఆ రోజుల్లో మనుషులు చచ్చిపోయేవారు. అలాగ నా జీవితం సాగుతుండగా పద్దెనిమిది సంవత్సరాల వయసు నాకు రాగానే చిన్నతనంలో పాము విషయానికి ముందు సావకుండా తాగిన అడుగు మందులు నాలోంచి తగ్గిపోయినాయి. ఎప్పుడు తగ్గిపోయిన ఈ పామేషం అనేది నా గుండెకి పట్టేసింది. అప్పుడు నేను చచ్చిపోయే పరిస్థితి వచ్చేసింది, చాలా ఘోరమైన పరిస్థితి వచ్చింది. అప్పుడు నా తండ్రి దగ్గర ఏడిశాను. అప్పుడు మా నాన్న అడవులో ఉన్న మందులు, ఎన్నో మంత్రాలు, అడవులో ఉన్నటువంటి నాటు వైద్యము, ఆయుర్వేదం, నాటు మందులు నాకు మేము ప్రయోగించి నాకు తగ్గలేదు. మా నాన్నగారికి తెలిసినటువంటి ఒక మంచి రాజకీయ నాయకుడితో హైదరాబాదు ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్లారంట. ఆ రోజుల్లో తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు పరీక్షించి ఈ అబ్బాయి చచ్చిపోతాడని చెప్పారు. అప్పుడు మా నాన్న చాలా బాధపడుతూ నాకు చెప్పాడు, కొడుకా గురప్ప, ఏ నువ్వు చచ్చిపోతున్నావు, నీకు పామిషం పోయడానికి కారణం అడవులో ఉన్నటువంటి ఆడపిల్లల్ని బతికించడాగరా, కానీ నువ్వు చచ్చిపోతున్నావు, చాలా బాధగా ఉంది కొడుకా. కొడుకా నువ్వు చనిపోయే ముందు ఒక మాట చెప్పాలనుకున్నాను, నువ్వు పుట్టక ముందు మీ అమ్మకు దేవుడి నమ్మకం ఉంది, ఆ దేవుడు మాకు తెలియదురా కొడుకా, కాబట్టి మరి పరాయి దేవుని నమ్ముకుని చంపేస్తారు మా వాళ్ళు, మీ అమ్మని చంపే నేనే చంపేశాను కొట్టి నమ్ముకున్నందుకు. మీ అమ్మ చచ్చిపోయే కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు. అప్పుడు మీ అమ్మ నిన్ను తన చేతుల మీద ఎత్తుకొని నీ కొరకు తన దేవుడికి ఏదో ప్రార్థన చేసింది. ఆయన ఎవరో మాకు తెలియదు. సరే, మీ అమ్మ చచ్చిపోయింది. మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన ఆ దేవుని పేరే యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవుని పేరు మాకు తెలియదు. కాబట్టి కొడుగా ఖచ్చితంగా ఆ దేవుడే మీ అమ్మ దేవుడే నిన్ను కాపాడుతాడు, బతికిస్తాడని చెప్పాడు. అప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చి నేను ఆ పక్కన చెట్టు ఎక్కేశాను. చెట్టు ఎక్కి చెట్టు పైకి వెళ్ళిపోయి మా అమ్మని చంపేశారు, ఒక దేవుడి కోసం చచ్చిపోయిందని నేను చెట్టు ఎక్కిపోయి ఆ చెట్టు పైన ఏడుస్తున్నా. తల్లి, నన్ను కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడా నన్ను కాపాడమని ఏడ్చాను. అప్పుడు అడవులో ఉన్న ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల అడవిలో ఉన్నటువంటి నిలువెల్ల పామేసి నిండిపోయి రోగినై అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు. చూసి మనుషులు వస్తే నేను చంపేస్తానని మనుషులు రానియకుండా సాక్షాత్తుగా దేవుడు, ఎందుకంటే మనుషులు చూడని పట్టించుకుని ఒక క్రూర మృగాన్ని నేను, నా దగ్గరికి మనుషులు రారు, వస్తే చంపేస్తాను నేను, అందుకే నా దగ్గర రారు. కాబట్టి అప్పుడు పరలోకమందున దేవుడు, పరలోకమందున దేవుని దూతని నేను ఎక్కడున్నానో అక్కడికి వచ్చి నాకు అర్థమయ్యే భాషలో యేసు ప్రభు గురించి చెప్పి, నాకు అర్థమయ్యే భాషలో సికమగిన మేసరప్ప వాతిం జలాతంగురు జలపనం దేహం జలపనం కాశకం యేసు నిలదకమే జన జైన దకం, ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేసేవాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన ఎవరో కాదు, నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు రా, ఆ దేవుడి పేరు యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు ప్రభు అని స్వయంగా దేవదూత నాకు చెప్పగా నేను విన్నాను. పదిహేను రాత్రులు పదిహేను పగలు దేవుని దూత నా దగ్గరే ఉండి నాతో నుండి యేసు ప్రభు గురించి చెప్తుంటే నేను విన్నాను, స్తుతించుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను. యేసయ్య గురించి చెప్పగా యేసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని పూర్తిగా నమ్మాను. నమ్ముటి నివారణ అయితే సమ నమ్మను సమస్తము సాధ్యమని బైబిల్లో ఉంది. నేను నమ్మాను. అప్పుడు దేవుని దూత పదిహేను రాత్రులు పదిహేను పగలు నాతోనే ఉంటూ ఒక మనిషిలాగుంటూ యేసయ్య గురించి చెప్తుండగా ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో గుంటూరు అనే పట్టణంలో యేసు ప్రభు సభలు జరుగుతుంటే ఆ సభలకి నన్ను తీసుకెళ్లారు. దేవదూత ద్వారానే వెళ్ళాను నేను. ఏ వాహనం నాకు తెలియదు. అడవులో కళ్ళు మూసుకున్నాను, దేవదూత చేపట్టుకున్నారు, కళ్ళు తెరిసరిగా సభల్లో ఉన్నాను. అప్పుడు ఆ సభలో ఉన్న పాస్టర్ గారు వాళ్ళందరూ కలిసి నా బాధలు చెప్పుకున్నాను. వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తుండగా నేను ప్రార్థన అంటే కళ్ళు మూసుకోవడం చేతగా నేను ఆకాశం కలిసి చూస్తూ ఏడుస్తూ, యేసయ్యా ఎంత పాపినైనా క్షమించి ఎంత రోగినైనా స్వస్థపరచగల దమ్మున్న దేవుడు అని నిన్ను విని నీ దగ్గరకు వచ్చాను. నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటకు త్రోసని చెప్పకుండా నీ వద్దకు వచ్చాను, నన్ను కాపాడయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అని ఏడ్చాను. ఆకాశంలో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసు ప్రభు చేయి కనపడుతుంది. యేసు ప్రభు చేతి మధ్యలో గాయం, యేసు రక్తం నా శరీరంలో ప్రవహించింది. నా శరీరం ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను యేసయ్య నాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ముఖ్యంగా అక్కడున్న కొన్న అప్పుడు నేను కింద పడిపోయి నా నోట్లో ఉన్నటువంటి ఆ వాంతుల రూపంగా విషం కక్కేస్తున్నాను. అది గమనించిన తోటి పాస్టర్లు కానీ అక్కడున్న వాళ్ళు కానీ కొన్ని జంతువుల మీద కుక్క, పంది ఇలాంటి జంతువులు తీసుకొచ్చారు. వాటిని గిల్లి కరమన్నారు. అవి బతికే ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. డాక్టర్లతో పరీక్షించారు. ఈ అబ్బాయికి పామిషం లేదు, మనిషి రక్తం ఉందని చెప్పారు. నాకు చాలా సంతోషం.
ఓకే. సో ఆ తర్వాత అప్పటి నుంచి ఇక నార్మల్ మనిషి అయిపోయారు మీరు.
నార్మల్ మనిషి అయిపోయాను.
ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ, అంటే మీ జాతి ఆడబిడ్డలని ఇలా పాడు చేసి చంపేయడం మిమ్మల్ని. సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు, చాలామందిని కొట్టినారు. సో మీ చేతిలో ఎంతమంది చనిపోయినారు ఇప్పటివరకు, ఎంతమందిని చంపేసినారు?
లెక్కేసుకుంటాక నాకు లెక్కలు చదువు లేదు.
సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు.
అంటే పుట్టిన పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు
ఓకే, ఐదు సంవత్సరాలు సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్గా మీరు మీ గోర్లు, పండ్లు, కాళ్ళగోర్లు తాకితే వాళ్ళు చనిపోతారు.
అలా జరిగింది కార్యక్రమం.
కానీ కొంతమంది కత్తులతో దాడి దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాంటివి జరగలేదా మీకు?
వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, తుపాకులు ఉన్నాయి.
ఓకే, ఏ విధంగా ఫేస్ చేసినారు మరి?
నాకు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతులు పడితే ఎంతలోనే చంపేస్తారు.
అవును.
నేను వాళ్ళ చేతిలో పడినా ఇంకా బతుకున్నానంటే నా గొప్పతనం కాదు, ఆ దేవుడు యేసయ్య కనికరించి, ఆ దేవుడే కదా, ఆయన బతికించబట్టి ఈ రోజున ఇలా చేయగలిగాను.
ఓకే, దేవుడిదే అంటారు. మీ పేరు మీసాల గురువప్ప, నాయన పేరు ఏనుగుల ఆంబోతు వెంకన్న, తాత పేరు
ఆంబోతంగన్న తాత పేరు తెలియదు,
చెప్పినట్టున్నారు ఎక్కడ తాత పేరు?
లేదు తాత పేర్లు కాదు కానీ మామగారి పేర్లు.
ఓకే.
మా నా పేరు meesala gurappa, మా నాన్న పేరు ఆంబోతంగన్న, మా మామ పేరు దున్నపోతులేరయ్య, ఇంకొక మామ పేరు బరిగొడ్లు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ.
ఏనుగు మంగమ్మ, గంగమ్మ.
గంగమ్మ
సో మీ తాత మంత్రాలు చేస్తుండే, చేతబడు చేతబడులు చేస్తుండే తాత నాన్న.
నాన్న, తాత కాదు.
ఓకే, చేతబడులు చేస్తుండే,
చేసేవాడు.
ఆత్మలను రప్పించడము ఇవన్నీ కూడా చూస్తున్నారా మీరు ఎప్పుడన్నా?
నేనే చూసింది దెయ్యాలనే కళ్ళ చూసి.
ఓకే.
ఎవరు నమ్ముతున్నారు ఇప్పుడు?
ఆహా, ఏ సంవత్సరంలో ఇది?
అప్పుడు ఆ రోజుల్లోనే, ఆ సంవత్సరం నాకు తెలుసు,
ఓకే, నైన్టీన్ ఎయిటీ ముందు. సో పూజ ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుందా చేతబడి పూజ?
తెలియదు నాన్న. వాళ్ళు చేసుకున్న వాళ్ళు అంతే,
చూసిన అన్నారు కదా మీరు, చూసినప్పుడు ఎట్లా ఉంటుంది?
వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. నేను వెళ్ళిపోయి నా పని నేను చేసి వచ్చాను అంతే
సో వచ్చినాయి దయ్యాలు వచ్చినప్పుడు మీరు ఉన్నారు అక్కడ.
ఉన్నా.
దెయ్యాలు నన్ను చూసి పారిపోయినాయి. ఎందుకంటే ఆటు నా నేనే దెయ్యం కంటే ఘోరంగా ఉండేవాడిని.
మిమ్మల్ని చూసి.
అలా చేశారు నన్ను.
ఓకే, మీరు నేర్చుకోలేదా చేతబడి విద్య?
నాకు తెలియదు,
ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్గా తెలియదు అంటున్నా, నాకు నేర్పలా.
ఓకే, నేర్పలేదు.
నాకు నేర్పింది ఆడవాళ్ళని బతికించమని, అంతే.
ఓకే, సో మీ నాన్నగారు ఆ విధంగా మిమ్మల్ని ప్రేరేపించలేదు.
తెలీదు.
సో ఆ తర్వాత ఇంకా మీ ఏదో విషయం పోయిన తర్వాత ఎట్లా మారినారు మీరు అప్పటి నుంచి? ఇంకా
ఇంకా అక్కడ నుంచి చేసే స్వస్థపరిచాడు.
అంటే మీ జాతి ఆడపడుచుల మీద, అంటే తప్పుగా అనుకోవద్దు, దాడులు ఆగిపోయినాయా?
ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి నాన్న, ఎక్కడ దారిలోనే. ఇప్పుడు చిన్న మాట చిన్న మాట ఇప్పుడు అడవిలో పక్కన ఉంచండి, సమాజంలోనే దాడులు జరుగుతున్నాయి, ఘోరంగా జరుగుతున్నాయి.
సో మీ మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది కాబట్టి. అవును.
దీన్ని ఇప్పుడు ఆడ ఆపాడా?
సో మీరు దానికోసమే మీరు తయారయ్యారు కదా, తయారు చేస్తున్నారు కదా. మీరు సైలెంట్ అయిపోయినారు కదా తర్వాత.
నేను సైలెంట్ అయ్యాను. అది మామూలుగా ఇప్పుడు అంత లేదండి, ఆ రోజులు ఎలా జరిగాయి కానీ ఇప్పుడు అంత లేదు.
సో ఇప్పుడు ఎట్లుంది ఈ సాంగ్ వైరల్ అయిన తర్వాత? మీరు నార్మల్గానే తిరుగుతున్నారు చూసినాము, బై వాక్ వచ్చేస్తున్నారు ఎక్కడికంటే అక్కడ.
అవునండి,
సెక్యూరిటీ ప్రాబ్లం కానీ చాలా మంది వచ్చి మీతో ఫోటోలు దిగడం ఇబ్బంది అవుతుందా?
అవుతుంది. చక్కగా వస్తారు, ఫోటోలు వెళ్ళిపోతారు.
ఓకే, సో మీకు ఇబ్బందికరమైన ప్రశ్న కాదు ఇది, కాకపోతే చాలా మంది అంటున్న మాట, ఒక వీడియో కూడా వైరల్ అయింది. సో మీరు ఒక దేవుని స్తోత్రం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు, ఒక ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినప్పుడు, ఆయన బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యని మీరు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నారు, ఆ విధంగా మీరు దాడి చేసినారు, లైంగిక దాడి అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏం చెప్తారు దాని మీద?
ఇది మీడియా ముందు చెప్పాలంత అవసరం నాకు లేదు, కానీ నేను మీటింగ్ వెళ్ళా, పిలిచిన వాళ్ళు క్రైస్తవులేగా, క్రైస్తవులే కదా.
అవును, వాళ్ళే.
ఆ క్రైస్తవులు పాస్టర్ ఉంటాడు కదా, ఆ పాస్టర్కి ఫెలోషిప్ ఉంటుంది కదా, మా పెద్దలు మేము మాట్లాడుకుంటాం ఆ విషయాలు. అది నాకు తెలియదు, నాకు ఇంతవరకు అది ఏంటో కూడా తెలియదు.
ఓకే, నీల్రాజ్ అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాడు, బాగా వైరల్ అయింది అది. ఇప్పుడు ఐడియా ఉండొచ్చు మీకు వైరల్ అంటే ఏందనేది, చాలా మంది చూస్తున్నారు. ఓకే, సో ఏం చెప్తారు ఆ వ్యక్తి గురించి?
ఆ పెద్ద దొంగాడు, దొంగల్లో దొంగ, మహా దొంగ. కేవలం డబ్బు డబ్బు కోసం బతికాడు.
ఓకే, డబ్బు.
నన్నే మూడు లక్షలు అడిగాడు మూడు సంవత్సరాలు క్రితం వచ్చి మూడు లక్షలు ఇస్తే నిన్ను
అప్పుడు ఇంత వైరల్ కాలే కదా, మీరు వైరల్ చేయడానిక క్యాజువల్గా
మీటింగ్లకండి, సభలకు వెళ్తా కదా, ఎందుకు వైర్లు కల్లా నలభై సంవత్సరాలు కదా మీటింగ్ సభలకి. ఈ వైర్లు వేరు, ఇది మామూలుగా ఇది వేరు అనమాట.
సభలకి.
సభలకి నేను మంచిగా ఉంటాను. ఏదో పెద్ద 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 మేడలు ఏమో కట్టలేదు, కానీ సేవకు మాత్రం నెంబర్ వన్.
క్రిస్టియానిటీలో బాగున్నారు నిరంతరం.
చిన్న చిన్న ఊర్లేండి, పెద్ద ఊర్లేండి, సిటీలేండి, ఎక్కువ తిరుగుతుండా. కాబట్టి నా ఇది ఓర్చుకోలేకపోయాడు. ఆయన పని అంతా అదే.
ఎక్కడ కలిసినారు నీలరాజుని మీరు?
ఒక సభలో మాత్రం ఆడు రాలేదు, అతను రాలా. ఆ నీలరాజు అనేవాడు నా దగ్గర కనపడలా, కంటికి కనపడలా నాకు. వాళ్ళ బ్యాచ్ ఒకటి ఉంటుంది, వాళ్ళ బ్యాచ్ తెప్పి చెప్పిస్తాడన్నమాట, పలానాడు ఉన్నాడు నీలరాజు గాడు, కాబట్టి నిన్ను నిన్ను ఎలాగ మీరు చెప్పారు కదా వీడియోలు పెడతాడు, నీ గురించే కాదు పెద్ద పెద్దలు పెడతాడు, అతనితో జాగ్రత్తగా ఉండాలి, ఆడు ఎంత అడిగితే డబ్బులు ఇచ్చేసేయి, నీ జోలు రాడని చెప్పాడు.
ఓకే.
నేనేమోనన్నా, నేను ఎవరన్నా ఎవరినందుకు ఇలా చేస్తున్నాడు, ఇస్తే చేయడంట, తీర్చుకుంటున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు మీరు వైరల్ అయిన తర్వాత.
రివెంజ్ అంటే పగ, పగ ప్రతిఫలం చేయడానికి ఆయన నాకు నా బంధువా లేదా నాకు సంబంధాలు లేకపోతే ఏమన్నా ఆస్తులు గొడవలు ఉన్నాయా?
పగ.
కేవలం డబ్బు కోసం. ఇప్పుడు నా దగ్గర తీసుకుంటాడు, ఈ టీవీలో వచ్చి తీసుకుంటాడు, తర్వాత ఈ తీసుకెళ్ళి వేరేళ్ళకి అమ్ముకుని వాళ్ళ డబ్బులు తీసుకుంటాడు. అతను అందరు డబ్బు పెచ్చగడాడు, అందరూ తెలుసు.
ఓకే.
ఆయన ఉద్యోగంలో పీకేశారు విన్నా నేను. దేనికి పీకేశారు ఆయన ఉద్యోగం? ఎంత అన్యాయంగా అక్రమంగా బైబిల్ ప్రకారంగా వచ్చి ఒక వ్యక్తి తోటి పాస్టర్ తోటి విశ్వాసి ఏదన్నా అది అతను తప్పులు చేస్తున్నప్పుడు వచ్చి వ్యక్తి గద్దించాలి. నిజంగా ప్రేమ ఉంటే, నిజంగా ప్రేమన్నోడైతే, క్రైస్తవ మీద ప్రేమ ఉంటే గద్దించాలి, గద్దించాలి, సరిచేయాలి. నువ్వు ఏనాడు గద్దించావు? ఏనాడు నా ముందు వచ్చావా? నా గద్దించావు గబుక్కుని చెప్పేయడమేనా? టీవీ ఉంది, ఈ యూట్యూబ్ ఉంది, చెప్పేసి సరిపోద్దా? నీ మాటలు అమ్మేస్తారు అందరూ.
అంటే నమ్ముతున్నారు కదా ఆయన. మీరు కేవలం అంటే కామాంధుడు అనే వర్డ్ యూజ్ చేయడమే కాకుండా మీకు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడినాడు.
రమ్మన్నా నేను.
మీరు ఇరవై సంవత్సరాల క్రిందట గుడివాడలో చెత్త ఏరుకున్నాడు ఈ meesala guruvappa అనే వ్యక్తి.
నేను చెత్త ఏరుకున్నా, రిక్షా దొక్కున్నా, భిక్షమెత్తుకున్నా, ఆడికెందుకు? ఆడికి అవసరమా? పోనీ నేను చెత్త ఏరుకుంటాను వచ్చినా కానీ రూపాయి సహాయం చేశాడా? నా జాతులను ఆదుకున్నాడా? లేకపోతే మాకు ఇల్లు కట్టించాడా? లేకపోతే ఏం చేశాడా?
ఓకే.
ఇప్పుడు అట్ట అంటున్నాడు కదా, పోనీ నా జాతులను ఎవరైనా ఆదుకున్నాడా? ఇప్పుడు ఏం మాకు ఏమి సహాయం చేయలేనోడు ఇలా చెప్పడానికి కారణం ఏంటి? ఆడికి ఎవడిచ్చాడు రైటు? నా చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, నా వాళ్ళకన్నా పుట్టాడా? నా జాతికి ఏమన్నా? పోనీ నా గురించి తెలిసినోడా? ఇక్కడ పుట్టాడు అక్కడ అంటున్నాడు, రెండు వేడులు పెట్టాడు. ఆయన సరిగ్గా చూడలేదు కానీ చెప్పారు మా వాళ్ళు, మా పెద్దలు కూడా ఇలా అడుగుతారు.
సో ఇలాంటివి విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇట్లా బాధ అనిపించలేదా?
ఏమని నవ్వుతా నవ్వుకుంటా నేను, ఏం బాధపడు.
అంటే ఇంట్లో వాళ్ళు చూస్తారు, భార్య చూస్తుంది, మీ ఫాలోవర్స్.
నా భార్య పిల్లలు ఏడ్చారు, బాధపడ్డారు, నా పెద్దలు కూడా బాధపడ్డారు. వీళ్ళు అడుగుతూ ఉంటారు. నేను అన్నది ఒకటే, మనం అలా వెళ్ళకూడదు. నాకంటూ ఒక క్రైస్తవ సమాజం ఉంది, నాకంటూ గురువులు ఉన్నారు, నాకు విద్య నేర్పిన వాళ్ళు, దేవుని వాక్యం నేర్పిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోనే వెళ్తాను నేను. ఇప్పుడు నేను చెప్తున్నా, మీ సమయం చెప్తున్నా కదా, మనం చెప్తున్నా కదా, ఆ నీలరాజు కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ ఏదన్నా నాతో మాట్లాడాలనుకుంటే మీ దగ్గర పాస్టర్ ఫెలోషిప్లు ఉంటాయి, నా దగ్గర ఉంది, నా గురువులు ఉన్నారు, నా పక్కన ఉన్నారు, అక్కడికి వచ్చి మాట్లాడుకుందాం, మాటలు తెలుసుకుందాం.
సార్ ఫైనల్గా ఇంకో పాస్టర్ కూడా హైదరాబాద్ సిటీలో ఒక పాస్టర్ కూడా మీకోసం బ్యాడ్గా మాట్లాడినాడు, మీతోటి పాస్టర్.
ఈ హైదరాబాద్ కదండి, ఆంధ్ర తెలంగాణ దేశం ఎక్కడి నుంచి చెప్తున్నా కదా, మాకంటూ ఫెలోషిప్లు ఉన్నాయి, పాస్టర్ అసోసియేషన్లు ఉన్నాయి.
ఎందుకు మీకు మీకు పడదా లేకపోతే ఏమైనా ఉంటుందా పర్సనల్గా?
ఏం లేదండి, వాడు ఏర్స్ ఎక్కువ, ఏర్స్ ఎక్కువ. ఒకడు బాగుపడుతుంటే ఓరలేరు కదా, మీరు పైకి వస్తే ఎవరు వస్తారు? ఓర్చుకోలేరు. కేవలం ఓర్చుకోలేక ఈ ఇప్పుడు అన్నాడు కదా, చెత్త ఎడుకున్నాడు, బొట్టలు అమ్ముకున్నాడు అని, ఎట్ట అంటోడు పైకి వస్తాడండి?
అవును.
ఈ అడుకు తినోడు పైకి వస్తాడా? ఆడు మన కాళ్ళ ముందు పైకి రావడం ఏంటి? వాడేంటి మన స్టేజ్ మీద కూర్చోవడం? మనం ఎవరో, మనం మన పెద్ద పాస్టర్లం, బిషప్లం, వాడు వచ్చి మన పక్క కూర్చోవడం ఏంటి? మనం చెప్తే అందరు జనం నిద్రపోతున్నారు, ఆయన చెప్తే డ్యాన్స్ చేస్తున్నారు.
ఓకే.
నేను ఒక సభలో చెప్తున్నాను, ఒక సభలోకి వెళ్ళా, వాక్యం చెప్తుంటే నాకంటే ముందు ఒక పాస్టర్ వాక్యం చెప్తుంటే వాళ్ళందరూ నిద్రపోతున్నారు.
ఓకే.
నేను రాగానే అందరు డ్యాన్స్ చేశారు,
ఏదో కోయారా సాంగ్ పాడినట్టు
ఏదో ఒకటి డ్యాన్స్ చేశారు. దానికని పగబెట్టుకున్నాడు, నా మీద పగబెట్టుకున్నాడు.
ఓకే.
ఇలాగుంటే
ఆహా, ఆయన బోర్ కొడితే మీ మీద పగ పెట్టుకున్నాడు.
ఆయన ఆయన బోరు కొట్టింది, నాదేం ఉద్యమం వచ్చింది, పగబెట్టుకున్నాడు.
అదే
నా గురించి ఎన్నో చెప్పేటప్పుడు చెప్తారు అలాగా. ఇది కేవలం అసూయ అండి.
ఓకే. ఓకే. గురుబాప గారు సినిమాలు చూస్తారా మీరు?
చూడను
అస్సలు చూడలే ఒక్క సినిమా కూడా?
చూడను.
ఓకే.
ఎప్పుడో నా చిన్నతనంలో ఎప్పుడో చూసినట్టు గుర్తు.
ఏ హీరో సినిమా?
ఆయన ఎవరో పాత ఎన్టీ రామారావు గారు,
ఓకే. సో ఆయన కొడుకుల సినిమా ఏమైనా చూస్తారా బాలకృష్ణ గారిది?
తెలియదు
సో ఫైనల్గా కే పాల్ గారిని ఎప్పుడైనా కలిసినారా మీరు ఈ ఫెలోషిప్లో?
తెలియదు, చూశాను కానీ తెలియదు.
ఎప్పుడు మాట్లాడలే, కలవలేదు.
మాట్లాడు
ఓకే, ధన్యవాదాలు మాకు టైం ఇచ్చినందుకు. మా ఛానల్కి ఏం చెప్తారు ఫైనల్గా?
ఏమి లేదు, మీరు అందరూ బాగుండండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో శుభ్రంగా బతకండి. జా జాతి కుల మత వర్గ భేదం లేకుండా మంచిగా ఉండండి, మంచిగా ఆదరించండి, నన్ను ప్రేమించండి.
ఈ Koi Koi సాంగ్తోనే ఉండాలి, ఇంకా ఏదైనా సాంగ్ రిలీజ్ అవుతుందా?
నా మీద ఎవరైనా ఏదన్నా అంటున్నప్పుడు మీరు బాధపడకండి. కొందరు నాకు ఫోన్ చేశారు, నేను ఇలాగ అంటున్నారు కాబట్టి మేము వస్తాము, ఆడంతా తేలుస్తామన్నారు. దయచేసి మీరు ఎవరు నా పక్షాన్ని వచ్చి యుద్ధం చేయొద్దు. నా పక్షంగా యుద్ధం చేసేవాడు దేవుడు ఉన్నాడు, నా గురువులు ఉన్నారు, దేవుడు వాళ్ళని ప్రేరేపిస్తాడు. మీరెవరు నా పక్షాన యుద్ధం చేయొద్దండి, ఎవరిని ఏమనొద్దు, కామెంట్లు పెట్టొద్దు. నేను ప్రార్థన చేసుకుంటాను.
కామెంట్లు కూడా పెట్టొద్దా?
కామెంట్లు అంటే ఈ మద్దతుగా పెట్టొద్దు, దేనికి పెట్టొద్దు, మంచిగా ప్రార్థన చేసుకోండి.
మీకు మద్దతుగా?
నా కొరకు ప్రార్థన చేయండి. మేము కోరుంది అదే, దేవుని సేవలో బాగా అన్నట్టుగా ప్రార్థన చేయండి. ఎవరైనా నా మీద లేనిపోని నిందలు మోపితే మాత్రం అసోసియేషన్లు ఉన్నాయి, అసోసియేషన్లు ఎక్కడికైనా వస్తాను నేను, నా ఆత్మీయతను తీసుకుని వస్తాను, మాట్లాడుకుందాం.
ఓకే, రైట్, ధన్యవాదాలు.